ఏడుస్తావా? ఏడు డబ్బులు పెట్టుకున్నావు, డబ్బులు పెడితే ఆపేస్తాడా ఏడుపు? డబ్బులు ఇస్తే ఆపేస్తాడా? ఎక్కడ వేసినారా సూది? ఎక్కడ వేసినారా? ఏం పేర్రా? రవి.
సుదర్శన.
పేరు పేరు చెప్పలేవా?
సుదర్శన.
ఏయ్ చెప్పరా, సరిగ్గా చెప్పు.
సుదర్శన. సుదర్శన్. సుదర్శన్. ఆ?
వీడికి ఆటలు ఎక్కువైనాయి. ఏమైంది? పాలు తాగితే ఇట్లా అయిందా?
ఉమ్. వాళ్ళ వలన అన్నం వలన తెలుసు సార్ నాకు.
ధైర్యంగా ఉంటారా, కంగారు పడద్దు, సరేనా? ఏం కాదు.
Thank you.
డబ్బులు ఇచ్చి ఎందుకు ఎందుకు ఎందుకమ్మా ఎందుకు ఏడవమ్మా ఏడవ? ఏం పేరు నీ పేరు చెప్పు. పేరు చెప్తుందా?
Vaishnavi.
ఏం పేరు చెప్పు, ఏం పేరు చెప్పు, ఏం పేరు చెప్పు. చెప్తే కదా నువ్వు. నీకు చాక్లెట్ తీస్తా చెప్పు, చాక్లెట్ తీస్తా. పోన్లే పోన్లే పోన్లే, పడుకో పడుకో.
వద్దులే వద్దులే.
వద్దులే వద్దులే, నేను చెప్పొద్దులే, పడుకో. ఈ పక్క చూడు, ఈ పక్క చూస్తే కదా, ఈ పక్క చూస్తే కదా నువ్వు. సర్లే, ఏం కాదు, సరేనా? ఏమ్మా ఏంటి పరిస్థితి అంతా ఓకేనా? అందరూ ఏమిటి రీజన్ ఏమిటి ఏంటా?
సార్ ఏంటంటే సార్, మన అన్నవ సెంటర్ లో మార్నింగ్ టెన్ థర్టీ పాలు తాగారు సార్. వాళ్ళు ట్వెల్వ్ థర్టీకి లంచ్ చేశారు, చేసి పడుకున్నారు. అప్పుడేం ప్రాబ్లం లేదు సార్. నిద్ర టూ థర్టీకి లేసేటప్పుడు వామిట్ చేశారు సార్. మన అంగన్వాడీ సెంటర్ నలుగురు పిల్లలు వామిట్ చేశారు సార్. చేసినప్పుడు వెంటనే మన అంగన్వాడీ వర్కరు అక్కడ సచివాలయం ఏఎన్ఎం దగ్గరికి వెళ్ళి మాట్లాడి తీసుకొచ్చి వెంటనే పిలిపించారు సార్. పిలిపించి సిరప్ ఇచ్చారు, ఇంటికి పంపించారు సార్. పంపించిన తర్వాత మళ్ళీ ఇంటికి ఫాలోఅప్ చేశారు సార్. నేను విజిట్ చేశాను సార్ నిన్న. నేను మెడికల్ ఆఫీసర్ గారు అక్కడ వెళ్ళి విజిట్ చేసి టెస్ట్ చేయించారు సార్ ఎవరికనేది. అక్కడ ఒక పదకొండు మంది పిల్లలు పిలిపించి చేయించారు సార్. అక్కడ అక్కడ అందరూ స్టేబుల్ గా ఉన్నారు. అక్కడ మేడం గారు కూడా చెప్పారు సార్, డాక్టర్ గారు చెప్పారు ఏంటంటే బాగా కొంచెం నీరసంగా ఉన్నారనే ఉద్దేశంతో వాళ్ళు వెంటనే ఇక్కడ రిఫర్ చేశారు సార్.
ఎక్కడిది? ఎక్కడ
మనకి నాగలాపురం సార్, నాగలాపురం విలేజ్ దాంట్లో సార్. అది అది దానికోసం అయితే అంగన్వాడీ సెంటర్ సార్.
అంగన్వాడీ కేంద్రం?
అది ఇంటికి వెళ్ళి
సార్ అంగన్వాడీ సెంటర్లు కూడా రెండు ఒక్కతనే ఉండదు సార్, వేరే వేరే ఉంటే బాగుంటుంది సార్.
ఆ రెండు పక్కనే
రెండు ఒక్కతనే పెట్టారు సార్, చాలా పిల్లలు చాలా ఇబ్బంది అయింది సార్.
ఎక్కువ మంది అయిపోయినారా?
అంటే రెండు సెంటర్లు వేరు సార్. ఆ పిల్లలు వేరు, ఈ పిల్లలు వేరు సార్. ఒకటి ఓన్ బిల్డింగ్, రెండు రెంట్ ఫ్రీ బిల్డింగ్ లో ఉంది సార్. ఆ పిల్లలు వేరు, ఈ పిల్లలు వేరు, వేరు వేరు ఉన్నారు సార్ పిల్లలు. మనకి ఏంటంటే సార్ అక్కడ సైట్ కట్టాలంటే సైట్ కావాలి సార్. అక్కడ కొత్త బిల్డింగ్ కట్టడానికి అది సైట్ అనుకుంటే ప్రపోజ్ పంపిస్తాం సార్. ఇప్పుడు అది చిన్న అంటే కొంచెం వర్షం పడినా వాటర్ ఉండిపోతుంది సార్ అక్కడ. కాబట్టి వెంటనే సెంటర్ కూడా షిఫ్ట్ చేయిస్తున్నాం సార్. వాటర్ ఉండడం వల్ల ఏమవుతుందంటే కొంచెం ఏదైనా చేయిస్తున్నాం సార్ సెంటర్ వేరే దానికి పంపిస్తున్నాం సార్. ప్రజెంట్ ఆ పిల్లలు కూడా హెల్తీగానే ఉన్నారని చెప్పారు సార్ డాక్టర్ గారు ఎవరో చెప్పారు.
వేరే హెల్త్ సెంటర్ కూడా ఖాళీ ఉంది సార్, కొత్తగా కట్టింది, ఆడగానే ఉండొచ్చు సార్. ఓకే
అంటే ఇవ్వాలి కదా.
మీరు రాజకీయ నాయకులు ఏం ఏం చేస్తున్నారా? మీరు అన్ని జాగ్రత్త చూసుకోవాలి కదా. ఊరికే ఆడ చేసింది ఇక్కడికి వచ్చి గొడవ చేస్తున్నారు కదా. రాజకీయ నాయకులు కదా ముందుకు చూసుకోవాలి కదా, మంచి ప్లేస్లు అవి చూసి సెట్ చేసుకొని కదా వాళ్ళకందరికి హెల్ప్ చేయాలి కదా టీచర్లకి చేస్తే కదా.
చేస్తాం సార్.
పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది, అక్కడ పారిశుద్ధ్యం సరిగా లేదని, లేదా తాగిన పాలు వల్ల అనారోగ్యం పాలయ్యారు పిల్లలు అని ఇద్దరు పిల్లలు హాస్పిటల్లో అడ్మిట్ అయినారు. మిగతా వాళ్ళకి పరీక్షలు చేశారు. ఇద్దరు పిల్లలు కూడా నార్మల్ గానే ఉన్నారు, ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఇటువంటి సంచలనాత్మక విషయాలు, ఎందుకంటే చిన్న బిడ్డల్ని అంగన్వాడీ కేంద్రాల్లో ఏదో జరిగిందంటే మనందరికీ భలే బాధేస్తుంది. చాలా సున్నితమైన అంశం. దీన్ని అన్ని విధాలుగా జాగ్రత్తలు తీసుకోవాలి. అది పాల వల్ల అయి ఉండొచ్చు, పారిశుద్ధ్యం లేక సరిగా లేకపోకుండా అయి ఉండొచ్చు, లేదా చుట్టుపక్కల పరిస్థితులు ఏదైనా అయి ఉండొచ్చు, లేదా పిల్లలు అక్కడ గ్రామంలో ఉన్నటువంటి ఆ ఏదైనా ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా అయి ఉండొచ్చు. ఏది ఏమైనా సరే డాక్టర్లు పూర్తి స్థాయి చర్యలు తీసుకుంటా ఉన్నారు. అన్ని ఈ పిల్లలు మాత్రమే కాదు, ఊర్లో అందరి పిల్లల్ని చెక్ చేయమని చెప్పాం. అక్కడ ఏదన్నా సరే అంటు వ్యాధి ఏమైనా ప్రబలి ఉందా, లేదా మిగతా పిల్లలకి ఏదైనా ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉందా, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు తెలుసుకుంటా ఉన్నాం. పరిస్థితి పూర్తిగా అదుపులో ఉంది, నార్మల్ గా ఉంది. కంగారు పడాల్సిన అవసరం ఎవరికి కూడా కంగారు పడాల్సిన పని లేదు. అన్ని సక్రమంగా జరిగేలాగా వెంటనే చర్యలు తీసుకుంటాం.
సార్ చాలా మందికి ఓన్లీ పాల వల్లే జరిగిందని చెప్పేసి చాలా మంది తల్లిదండ్రులు విద్యార్థులు చెప్పారు సార్.
ప్రచారం అలా జరిగింది. ఆ నిజా నిజాలు తెలుసుకోవాలి. ఆ పాలకు సంబంధించిన శాంపిల్స్ కూడా తీసుకున్నాం. నిజంగా పాల వల్ల జరిగిందా లేదా పాల కాకుండా మిగతా ఏదైనా కారణాలు ఉన్నాయని కూడా ఒకటి రెండు రోజుల్లో పూర్తి పరీక్షల ఫలితాలు వచ్చిన తర్వాత క్లారిటీ వస్తుంది. ఎందుకంటే పిల్లల వామిటింగ్స్ కానీ ఆ బ్లడ్ కల్చర్స్ కానీ అవన్నీ కూడా తీసుకుని ఉన్నారు. సైంటిఫిక్ గా మనము చూడ చూసి చెప్పాలి దాన్ని. తొందరపడి మనం ఏదంటే నిర్ణయానికి రాలేము. ప్రాథమికంగా ప్రచారం మాత్రం పాల వల్ల జరిగిందనే ప్రచారం జరిగింది.
నాగలాపురంలో ఉన్న ఊరగాయలు సరిగా లేనందువల్ల కూడా ఇది ఉన్నాయని చెప్తున్నారు.
అదే అంటే ఊర్లో నా అనుమానం ఏంటంటే ఈ ఈ కేవలం ఇద్దరు ముగ్గురు పిల్లలకి మాత్రమే కాదు, ఊర్లో పి- మిగతా పిల్లలకి ఏమైనా సమస్య ఉందా అని ఇప్పుడు ఎగ్జామిన్ చేశారు. డాక్టర్లు పోయినారు ఆల్రెడీ గ్రామానికి. ఆ, అందరి పిల్లలు, ఊర్లో అందరి పిల్లల్ని, పెద్దవాళ్ళందరినీ కూడా ఎగ్జామిన్ చేస్తారు. ఒక అంచనాకు ఒకటి రెండు రోజులు వచ్చేస్తాం.
ఇప్పుడు ఎంతమంది పిల్లలకి?
ఇప్పుడైతే హాస్పిటల్ ఇద్దరు పిల్లలు మాత్రమే ఉన్నారు.
వీటిలో ఇద్దరున్నారు సార్. చాలా మంది ఇంకా ఊర్లోనే అక్కడే చూపించుకొని అక్కడే.
చాలా మంది పిల్లలకి, పెద్దవాళ్ళకు కూడా జ్వరాలు ఉన్నాయని, ఒంట్లో బాగలేదనే సమాచారం వస్తోంది. విషయాన్ని తెలుసుకున్న తర్వాత మీకు.